హాయ్ హలో నమస్తే, welcome back to our channel Pavan Chandu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఈ చిట్టి చిట్టి పూలు ఉన్నాయి కదా, ఇవి పెన్సిల్తో తయారు చేసినవండి. అవి ఎలా తయారు చేస్తారని ఈ వీడియోలో పూర్తిగా ఉందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ చూసారుగా, నేను పెన్సిల్ తీసుకున్నాను. ఏదైనా పెన్సిల్ అండి, పర్వాలేదు, ఇదే పెన్సిల్ అనేది ఏం లేదు. ఏ మీ దగ్గర ఏ పెన్సిల్ అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. ఇక్కడ చూసినట్లయితే ఒక ఉలెన్ తీసుకొని నేను ఇక్కడ woollen green and red combination తీసుకుంటున్నానండి. మీరు ఒక కలర్ అయినా తీసుకోవచ్చు, మల్టిపుల్ కలర్ అయినా తీసుకోవచ్చు, ఏ రకంగా అయినా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉలెన్ను పెన్సిల్కి హాఫ్కి పెట్టేసి వీడియోలో చూపించినట్టుగా రౌండ్ రౌండ్గా చుట్టేసుకోవాలన్నమాట. ఎడ్జెస్ అనేటివి కొంచెం ఎక్కువగా వదిలేసుకోండి. ఈ విధంగా పెన్సిల్కి మొత్తం హాఫ్ పైన మొత్తం చుట్టేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నది కదండి, ఇక్కడ కొంచెం ఎక్కువగానే కట్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకున్న తర్వాత ఈ ఎడ్జ్ ఆ ఎడ్జ్ ఉంటుంది కదండి, అవి చూసుకొని ఆ పెన్సిల్ నుంచి ఉలన్ని లాగేసేయాలి. ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం కట్ చేసింది అలాగే వదిలేయాలండి. ఆ కట్ చేసింది ఏం పట్టుకోవద్దు. మిగతాది ఈ కొన ఆ కొన రెండు కలిపి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ రౌండ్గా ఉంది కదా ఈ ఎడ్జ్, నెక్స్ట్ వచ్చేసి ఈ ఎడ్జ్ అనమాట. ఇవి రెండు కలిపేసి వీడియోలో చూపించినట్టుగా గట్టిగా ముడి వేసేసుకోండి. మనం లాస్ట్ పెన్సిల్ దగ్గర కట్ చేసాం కదండి, అది మాత్రం అలాగే ఉంచాలండి. అది ఏం చేయాలో లాస్ట్కి చెప్తాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉంది కదండి, ఇవంతా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసేసుకోండి. చాలా సింపుల్ అండి, ఈజీగా ఒక్క ట్రిక్ ఒక్కసారి తయారు చేయడం తెలిసిందంటే ఈజీగా అన్ని ఫ్లవర్స్ అన్నీ చేసుకోవచ్చు. ఇది తయారు చేసుకోవడానికి కూడా కొంచెం ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకు ఈ హ్యాంగింగ్స్ అనేటివి రెడీ అయిపోతాయండి. ఈ డెకరేషన్కి దానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ ఫ్లవర్ అనేది రెడీ అయిపోయింది. ఈ కోన మాత్రం కట్ చేయకూడదు. దాంతో ఏం చేయాలో నెక్స్ట్ చెప్తానండి. మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఊలన్నీ ఇట్లా హాఫ్కి పెన్సిల్కి పెట్టేసుకొని మీరు కావాలంటే ఫుల్కి కూడా పెట్టుకోవచ్చు. మీ ఫ్లవర్ సైజుని బట్టి తీసుకోండి. ఈ విధంగా థ్రెడ్ని చుట్టుకోవాలన్నమాట. మీకు థ్రెడ్ అనేది ఫ్లవర్ అనేది పెద్దగా ఎక్కువగా రావాలంటే ఇలా చుట్టుకొని దగ్గరికి అనేసామంటే మీకు ఫ్లవర్ అనేది ఒత్తుగా వస్తుందన్నమాట. ఇక్కడ ఎడ్జెస్ అనేటివి కట్ చేసుకోండి. ఇది కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోండి. ఇలా రెండు ఎడ్జెస్ చూసుకొని ఆ పెన్సిల్ నుంచి ఆ థ్రెడ్ని స్లోగా లాగేసేయాలి. ఇలా లాగేసి లాగేస్తే ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత మనం కట్ చేసిన ఎడ్జెస్ని వదిలేసి ఈ రెండు కొనలని వీడియోలో చూపించినట్టుగా టైట్గా ముడి వేసేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకొని ఫ్లా ఈ చేత్తో ఈ విధంగా ఓపెన్ చేసినట్టయితే ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా వస్తుంది అనమాట. ఇవి చా ఇవి డెకరేషన్ కానీ మన ఇంట్లో బ్యాక్ డ్రాప్ డెకరేషన్కి పూజలు చేసుకున్నప్పుడు వాటికి వీటికి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇది రెడీ అవ్వడానికి కూడా ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం పట్టదు. వీటికి కావాల్సిన మెటీరియల్ కూడా ఎక్కువ ఏం లేదండి. ఈ ఉలెను ఉంటే సరిపోతుంది. ఈ ఉలెన్ ఒక్కటైతే సరిపోతుంది అనమాట దీనికి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నట్టయితే ప్రతి పూజకు కానీ డోర్కి టూ సైడ్స్ కానీ హ్యాంగింగ్ కానీ యూజ్ చేసుకోవచ్చు.
ప్రతిదీ కొనకుండా ఒకసారి ఇలా ట్రై చేసి కూడా చూడండి. ఇక్కడ చూసారు కదా, నేను త్రీ అనేది చేసి చూపించాను. ఇలా నేను రెండు కలర్లో తీసుకున్నాను అనమాట. Green and red colour combination తీసుకున్నాను కాబట్టి ఈ రెండు రకాల ఫ్లవర్స్ అనేటివి రెడీ చేసి పెట్టేసుకున్నాను. చూసినట్టయితే ఇక్కడ రెడీ చేసి పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పూసలు తీసుకుంటున్నానండి. ఈ పూసలు ఏం చేయాలంటే మనం ఎక్స్ట్రా ఈ దారం వదిలేసాం కదండి, దానికి సూది ఎక్కించుకొని ఈ పూస అనేది ఇలా ఎక్కించుకొని మిడిల్లో పూస వచ్చేస్తుంది అనమాట. వీడియోలో చూపించినట్టుగా మిడిల్లో పెట్టేసి బ్యాక్ సైడ్ తిప్పేసి ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేసుకోండి ఒక ముడి వేసేసి. మీరు ఇక్కడ నేను ఒక చేసిన మిస్టేక్ ఏంటంటే టూ సైడ్స్ పూసలు తీసుకోవాలన్నమాట. నేను వన్ సైడ్ మాత్రమే తీసుకున్నాను. ఇది వీడియో ఇది అటు ఇటు తిరిగినప్పుడు టూ సైడ్స్ పూసలు వస్తే చాలా బాగుంటుందండి. మన ఛానల్లో వేస్ట్ మెటీరియల్ ఏ విధంగా యూజ్ చేసుకొని ఇంటిని డెకరేట్ చేసుకోవచ్చు, అటు తక్కువ ఖర్చుతో ఈ ఈ జీరో కాస్ట్తో ఈ ఇంట్లో ఉన్న వేస్ట్ ఐటమ్స్తోనే ఏ విధంగా చే తయారు చేసుకోవచ్చు డెకరేటివ్ ఐటమ్స్ అనేటివి చాలా వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరైతే ఎవరైతే చూడనట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ చూపించినట్లుగా నేను మిగతా వాటన్నిటికీ ఈ పూసలన్నిటిని ఈ ఫ్లవర్స్ మధ్యలో కుచ్చేసానండి. పూసలన్నీ కుచ్చేసిన తర్వాత వీటి వీటి లుక్ ఎలా ఉంటుందో చూసేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో పూస ఒక్కటి పెట్టగానే దీని లుక్ అనేది చాలా చేంజ్ అయిపోయిందండి. మీరు మాత్రం ఈ టూ సైడ్స్ అనేటివి పూసలన్నీ కుచ్చుకోండి. ఈ విధంగా నేను ఒక చిన్న కార్డ్బోర్డ్ తీసుకొని ఈ ఉలెన్ థ్రెడ్ని నేను ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ టైమ్స్ అనేది చుట్టేసాను. ఇవి వచ్చేసి హ్యాంగింగ్ కోసం అనమాట. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, ఈ హ్యాంగింగ్స్ తయారు చేయడం చాలా ఈజీ అండి. దీని బదులు మీ దగ్గర ఏమైనా గంటలు కానీ ఏమైనా ఉంటే వాటిని కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేనైతే హ్యాంగింగ్స్ అనేవి రెడీ చేస్తున్నాను. ఇక్కడ నేను రెండు డోర్కి ఇటు సైడ్ అటు సైడ్ హ్యాంగర్స్ తయారు చేస్తున్నాను కాబట్టి నేను రెండు తయారు చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉలెన్ది అదే గ్రీన్ కలర్ ఉలెన్ తీసుకొని నేను సూదిని ఎక్కించుకున్నాను అనమాట. దానికి ఒక ఎడ్జెస్ వచ్చేసి ఈ విధంగా ముడి వేసేసుకొని మనం రెడీ చేసుకున్న హ్యాంగర్ని ఫస్ట్ దానిలో సూది నుంచి తీసేసి వీడియోలో చూపించినట్టుగా మీ దగ్గర ఉన్న పూసలు ఏవైనా సరే ఎక్కించేసుకోండి. కొంచెం హ్యాంగింగ్ కోసం లుక్ బాగుంటుందన్నమాట. ఈ పూసలు అనేటివి చాలా లుక్ వస్తాయి. ఇవి చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయండి. ఒక టెన్ రూపీస్ పెడితే తులం వచ్చేస్తుంది అనమాట. ఈ వెయిట్ ఎక్కువగా ఉండవు కాబట్టి చాలా వస్తాయి ఒక టెన్ రూపీస్కే. ఈ విధంగా మనం ఒక ఫ్లవర్ తర్వాత నెక్స్ట్ మళ్ళీ పూసలు అనమాట. ఈ పూసలు లేనట్టయితే మీరు ఏమైనా పామ్ పామ్స్ కనుక ఉన్నట్టయితే పామ్ పామ్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఇది ప్లెయిన్గా రెడ్ కలర్ ఒకటి గ్రీన్ కలర్ ఒకటి కూడా తయారు చేసుకోవచ్చు అండి. లేదంటే మల్టీ కలర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తుంది లుక్ వైజ్ అయితే. ఈ విధంగా నేను ఒకటి అదొక కలర్ ఇదొక కలర్ తీసుకుంటున్నాను. ఇక్కడ చెప్పడం మర్చిపోయానండి, ప్రతి పువ్వు పువ్వు గుచ్చిన తర్వాత ఒక నాట్ అనేది వేసేసుకోండి. ఎందుకంటే మనం పూసలు గుచ్చుకుంటాం కదండి, అవి కిందికి పైకి జరగకుండా ఒకటే ప్లేస్లో ఉంటాయి అన్నమాట అలా గుచ్చుకున్నట్టయితే. ఇలా ప్రతి పువ్వుకి పూసలు గుచ్చిన పువ్వు పువ్వు తర్వాత మళ్ళీ పూసలు గుచ్చిన తర్వాత కూడా ఒక నాట్ అనేది ఇలా వేసేసుకున్నారంటే ఆ పూసలు అనేటివి ఎక్కడ కదలకుండా అలాగే ఉంటాయి అన్నమాట, ఒకటే ప్లేస్లో ఉంటాయి. చూడ్డానికి లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఈ విధంగా ప్రతి దానికి ముడి వేసేసుకున్నట్టే చాలా బాగుంటుంది. ఇవైతే బ్యాక్ డ్రాప్ డెకరేషన్కి చాలా బాగుంటాయండి. లేదంటే డోర్కి ఇటువైపు అటువైపు హ్యాంగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవి అవుట్పుట్ అనేది చాలా బాగా వచ్చిందండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది టైం ఇది రెడీ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. జస్ట్ థర్టీ మినిట్స్లో ఇది రెడీ అయిపోతుంది. ఒక పెన్సిల్ ఉంటే చాలు, మనకి ఎన్ని ఫ్లవర్స్ అయినా కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేరండి. మీరు లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నచ్చితే వీడియో అనేది షేర్ చేయండి. నాకు కొత్త వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ మోటివేషన్గా ఉంటుంది. నాకు కొత్త వీడియోస్ చేయాలంటే మీ లైక్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చే కొట్టినట్టయితే నాకు తెలుస్తుంది మీరు ఏ వీడియోస్ లైక్ చేస్తున్నారు, ఏ వీడియోస్ లైక్ చేయట్లేదని. ఇలా నేను మల్టిపుల్గా తీసుకుంటున్నాను. ఒక ఈ ఒక్క లైన్కి వచ్చేసి నేను మొత్తం నైన్ ఫ్లవర్స్ అనేటివి తీసుకున్నానండి. మీ ఇష్టం, మీకు హైట్ బట్టి ఫ్లవర్స్ అనేటివి పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. నేనైతే నైన్ తీసుకుంటున్నాను. ఇలా నైన్ తీసుకున్న తర్వాత ఈ మొత్తం అవుట్పుట్ ఎలా వచ్చిందో చూడండి. ఇలా మొత్తం నైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక నాట్ వేసుకొని హ్యాంగింగ్ కోసం నేను ఈ విధంగా ఇదే థ్రెడ్ని కడుతున్నానండి. మీ దగ్గర ఏదైనా రింగ్ లాగా ఉన్నట్టయితే రింగ్ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇదే థ్రెడ్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా హోల్డ్ హోల్డ్ చేసుకోవడానికి థ్రెడ్ని ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవడానికి ఇలా కట్టేశాను అనమాట. ఇది కట్టేసిన తర్వాత ఎలా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది. ఈ పూసలు ఒక్కటి బ్యాక్ సైడ్ కుచ్చుకున్నట్టయితే చాలా బాగుంటుండే. నేను ఒక చేసిన మిస్టేక్ అదే అనమాట. మీరు గుచ్చుకునేటప్పుడు టూ సైడ్స్ పూసలు అనేవి కుచ్చుకోండి. ఇలాగే సేమ్ ఇంకొకటి కూడా రెడీ చేశానండి. ఎంత బాగా వచ్చింది లుక్ అయితే చూసేయండి. సేమ్ హైట్లో ఉండాలండి, రెండు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటే చూడ్డానికి కూడా బాగుండదు. అందుకే ఫస్ట్ది మనం ఏ విధంగా ఏ హైట్లో చేసుకున్నామో సెకండ్ది కూడా అదే హైట్లో చేసుకున్నట్లయితే చూడ్డానికి బాగా వస్తుంది లుక్ అనమాట. ఇప్పుడు వీటిని హ్యాంగ్ చేసి కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసినట్లయితే నేను ఇక్కడ హ్యాంగ్ చేశాను అనమాట. బ్యాక్ డ్రాప్ Decoration కోసం ఈ విధంగా హ్యాంగ్ చేసుకున్నాను. నేను ఇక్కడైతే డబల్ టేప్ పెట్టి స్టిక్ చేశాను. ఇక్కడ హో తగిలించడానికి సీకులు ఏవి లేవు అనమాట. మధ్యలో చూసినది బ్యాంగిల్ అయితే బ్యాంగిల్స్తో తయారు చేసింది. అది ఇది ప్రీవియస్ వీడియోలో ఉందండి. ఇలా బ్యాంగిల్స్తో రెడీ చేసింది. ఇది బ్యాక్గ్రౌండ్ డెకరేషన్గా యూజ్ చేయొచ్చు. డోర్కి ఇటు సైడ్ అటు సైడ్ కూడా తగిలించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.